అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో ప్రభా ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? మనం వచ్చేసి గుంటూరు అండి, గార్డెన్స్ మెయిన్ రోడ్లోనే the shawarma ప్రక్కనే ఉంటుందన్నమాట. ఇదిగోండి Englneer's Scoops. సమ్మర్ వచ్చేసింది, అసలుకి ఎండలు విపరీతంగా ఉన్నాయి గుంటూరులో. ఈ వేడికి తాకిడికి మనం చక్కగా చల్ల చల్లని పానీయాలు, చల్ల చల్లని కూల్ డ్రింక్స్, చల్ల చల్లని ఐస్ క్రీమ్స్ తినేస్తాం. ఎందుకంటే అవి కూల్ కావటానికి మన శరీరం అనేది చ వెచ్చగా ఉంటుంది కాబట్టి చల్లదనం కావటానికి అనమాట. సాయంకాలం వేళ ఈ విధంగా వచ్చేసి సిక్స్ దాటిన తర్వాత వచ్చేసి ఈ విధంగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా చక్కగా ఆ బాబు తయారు చేసి ఇస్తాడండి. ఏ ఫలూదానని, ఐస్ క్రీమ్స్ అని చాలా వెరైటీలు ఉన్నాయి. ఆ బాబు నోటి మాటల ద్వారా విందాం అనమాట. నాకైతే తెలియదండి, అన్ని క్రొత్త క్రొత్తగా వచ్చినాయి. పిల్లలు అనేవి అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు ఈ జనరేషన్ అనేది వీటికి బాగా అట్రాక్ట్ అవుతారు. అవి ఏమేమి పదార్థాలు ఉన్నాయి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మనం వెళ్దాము, చూసేద్దాము, బాబు మాటలో విందాం. మరొకసారి అడ్రస్ చెప్తున్నానండి. గార్డెన్స్ మెయిన్ రోడ్లో ఉంటుంది, the shawarma ప్రక్కనే ఉంటుంది అనమాట. యూకే బ్యాంక్ ఎదురుగానే ఉంటుంది, ఓకేనా? గుంటూరు అండి. ఇంకా బాబు మాటలో విందాం, ఇక్కడ ఏమేమి ఉన్నాయో మనం క్యాచ్ చేసేద్దాం, చూసేద్దాం రండి. అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసి గుంటూరు అండి, గార్డెన్స్ మెయిన్ రోడ్లోనే the shawarma ప్రక్కనే ఉంటుందన్నమాట. ఇదిగోండి Englneer's Scoops, ఫలూదానని, ఐస్ క్రీమ్స్ అని చాలా వెరైటీలు ఉన్నాయి. ఆ బాబు నోటి మాటల ద్వారా విందాం అనమాట. రేట్స్ ఎలా ఉంటాయి నాన్న?
అందరికీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. అండ్ స్టార్టింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ నుంచి starting.
Okay okay, fifty rupees నుంచే స్టార్టింగ్. చాలా ఇక అక్కడి నుంచి ఎంతవరకు ఉంటుంది నాన్న సుమారు?
మీకు వన్ ఎయిటీ రూపీస్ దాకా ఉంటుంది. మన దగ్గర ఒక గేమ్ కూడా ఉంటుంది.
ఆహా
మీరు ఒక త్రీ డైస్ ఇస్తాం మీకు. ఆ డైస్ ఆ డైస్ రోల్ చేస్తే మీకు ఒక గేమ్ అక్కడ కాన్సెప్ట్ ఉంటుంది. ఒకవేళ అందులో మీకు నెంబర్ నెంబర్ తగ్గ ఏమన్నా డిస్కౌంట్ ఉంటే ఆ డిస్కౌంట్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు.
అనమాట. ఇలా ఆఫర్ ఉంటుంది, త్రీ డేస్ అనమాట.
Three days.
Scoops లో ఇదైతే స్పెషల్ అదుర్స్ అనమాట. అమృతం ఏక లాగించేసేద్దామా? ఈ టేస్ట్ ఎంత కమ్మగా ఉన్న, ఎన్ని వెరైటీలు వేసాడు బాబు. స్పెషల్ ఐటమ్ అనమాట ఇది.
వారేవా అనాల్సిందే, అంత టేస్ట్గా ఉంది. సాయంకాలానికి ప్రతిరోజు వచ్చి ఒక గ్లాసు మింగేయచ్చు అనమాట. అంత రుచిగా ఉంది, అంత బాగుంది. అంత చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ సైతం కూడా ఆనందంగా స్వీకరిస్తారు, ఆహ్లాదకరంగా ఆనందిస్తూ ఆస్వాదిస్తారనమాట. అంత బాగున్నదండి, చాలా చాలా బాగుంది.
కళ్ళు మూసుకోవాలండి,
కళ్ళు తెరవకూడదా?
కళ్ళు తెరిస్తే మళ్ళీ అది పోయిద్ది ఫ్లేవర్. ఆహా ఆహా అని లోపలికి వెళ్తుంటే కూల్ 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 లాగా ఉందండి బాడీ. బుల్లెబ్బాయి బాగా చేసి పెట్టాడండి మాకు.
అలవాటు అలాగా పిల్లలు బాబు.
ఎంత టేస్ట్ ఉందండి, ఎన్ని రకాలు వేసాడండి. నెంబర్ వన్ అండి. ఆ చేయటం గొప్పతనం అండి. మనం తింటం ఏముందండి, రెండు మూడు రెండు నిమిషాలు ముగించేస్తాం.
అవును
కానీ అన్ని కాంబినేషన్లో పిల్లలు చేసి మనకి ఇస్తున్నారంటే హ్యాట్సాప్ వాళ్ళకి సార్.
అవును అవును,
మనకి ఏది కావాలో అది చేసి పెడతారు చక్కగా, సరైన క్వాలిటీ తోటి.
అన్ని రకాల చాలా చాలా వెరైటీలు ఉన్నాయి, చాలా చాలా రకాలు ఉన్నాయి బాబు దగ్గర. అది గ్లాసు ఇప్పుడు ఆఫ్ కూడా అయిపోలా, తినలేకపోతున్నా అసలు, అంత బాగుంది అసలు.
నెంబర్ వన్ అండి.
కొంచెం కొంచెంగా తింటూ ఆస్వాదించండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వంద అనే మాట ఉన్నదంటే ఇక్కడేనమాట. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇదే అనమాట. అంత నీట్గా ఉంది, చక్కగా ఉంది.
ఈ బుల్లెపై పేరు తెలియదు అంటే నవ్వుతూ పిలుస్తాను, నవ్వుతూ అని పిలుస్తున్నాను అండి వ్యాపారం.
ఆస్వా విజిట్ చేస్తున్నాడు కస్టమర్లు, నవ్వుతూ విజిట్ చేస్తున్నాడు. ఆ స్మైల్ లోనే ఉంది అంత ఆనందం, ఆనందం బాగుంది.
బాగా నచ్చాయండి. చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఆ నవ్వులోనే వ్యాపారం అండి.
అవును అవును
మనకు కావాల్సిన అదేగా సాటిస్ఫాక్షన్. చక్కగా మనకి ఇచ్చారు, నవ్వుతూ హాయిగా తినిపోతాం మనం.
అవునవును.
Thanks అమ్మా బాయ్.
మాకు ఆ పాపలు ఇద్దరు కదండి, ఎక్కడైనా సరే అబ్బాయిల్ని చూస్తే మేము మా మనసులు చలిస్తాయి అన్నమాట. మా హృదయం అనేది ద్రవిస్తుంది అనమాట. వాళ్ళని చూస్తుంటే బాబులే అబ్బాయిలే అని వాళ్ళ మాటలు వాళ్ళ ఫేసులు చూస్తూ ఉంటాం. అల్లుళ్ళనే అలా కొడుకులుగా భావించి అలా ఫీల్ అవుతూ ఉంటాం. ఇంకెక్కడన్నా ఇలాంటి చిరునవ్వులు కనిపిస్తే, ఈ అంద ఈ అందమైన బాబులు కనిపిస్తే ఇంకా వాళ్ళతోటి ముచ్చట పెట్టుకుంటానన్నమాట. వాళ్ళని చూస్తే ఎంజాయ్ చేస్తానన్నమాట అండి.
అందుకని ఏం కావాలంటే మనం మాత్రం ఈ వయసు వాళ్ళు చక్కగా సంతోషంగా వ్యాపారం చేసుకుంటే మనం కూడా నవ్వుతూ బ్రహ్మాండం ఉంది బాబు అంటే చాలు వాళ్ళకి ఎంతో పండుగ ఉంటుంది వాళ్ళకి.
అవును,
బ్రహ్మాండం ఉంది కాబట్టి బ్రహ్మాండం ఉంది అంటున్నామండి.
హండ్రెడ్ హండ్రెడ్ ప్యూర్ క్వాలిటీ అనమాట. ప్యూర్ క్వాలిటీ తోటి రేట్స్ చీప్ అండ్ బెస్ట్, సూపర్గా ఉన్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఆర్డర్స్తో కొరియరు అలా కూడా పంపిస్తారు బాబు చక్కగా. అందరికీ కూడా పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, ఏదైనా సరే ఫంక్షన్స్కి అయినా సరే ఏటికైనా అవైలబుల్ ఉన్నదన్నమాట. ఓకేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా
బాగా చేస్తున్నాడండి. Don't miss Engineer Scoops,
తన చేతులు ఉమ్, ఆ అవును.
high taste అనమాట అండి. యూకో బ్యాంక్ ఎదురు ఇది షవర్మా పక్కన పిల్లగాడు మనం అబ్జర్వేషన్ చేసుకు నవ్వుతున్నా అంటే ఇంకా ఆ అబ్బాయి అక్కడ.
ఉమ్, ఉమ్.
ఓకే, thank you అండి.
Thank you నమ్మ బంగారం, thank you నాన్న.
అవి ఫలుడా తీసుకున్న వాళ్ళకి కంపల్సరీ అవైలబుల్గా ఉంటాయి.
ఆ, వేడి వేడిగా ఉన్నా, హాట్ హాట్గా ఉన్నాను, కూల్ కూల్గా చూద్దాము, తినేసేద్దాం, టేస్ట్ చేసేద్దాం ఎలా ఉన్నాయో. ఓకేనా? చూద్దామా? ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఏమేమి పదార్థాలు ఉంటాయి నాన్న ఇక్కడ?
మా దగ్గర వచ్చేసరికి ice creams, faloodas and milk shakes.
ఆ,
మా దగ్గర ఫేమస్ ఐటమ్ ఫలూడాస్ అనమాట.
ఆహా,
ప్రతిదీ ఒక బేస్, ఒక top, different types of కాంబినేషన్స్తో ఉంటాయి.
ఆ,
ఆ, మా దగ్గర స్పెషల్ వచ్చేసరికి ఇంజనీర్స్ కుక్ స్పెషల్ అనమాట.
ఆ,
మీకు కావాల్సిన ఇది ఇంజనీర్స్ ఇంజనీర్స్ కుక్స్ కాన్సెప్ట్ కాబట్టి ఇంజనీర్స్ కాన్సెప్ట్ కాబట్టి మీకు కావాల్సిన డిపార్ట్మెంట్ ఫలూడాస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర.
ఆ, ఆ. ఓకే ఓకే. ఉదయం నుంచి ఉంటుందమ్మా, ఈవినింగేనా?
ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి ఓపెన్ ఉంటుంది,
ఆ, నైట్ ఎన్నింటి వరకు ఉంటుంది?
లెవెన్ దాకా.
లెవెన్ వరకు ఉంటుంది. సండే కూడా ఉంటుందమ్మా? సండే కూడా ఉంటుంది.
Three three sixty five days అవైలబుల్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ షాప్ క్లోజ్ అయితే ఆ, మీకు అప్డేట్ ఇస్తాం అన్నమాట.
ఆ, ఆ. ఓకే ఓకే. అయితే మరి పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి అలా అరేంజ్ చేస్తారమ్మా?
ఫంక్షన్స్ ఫంక్షన్స్ కూడా ప్రిపేర్ చేస్తాం.
ఫంక్షన్స్కి వాటికి ప్రిపేర్ చేసి.
అండ్ అవుట్లెట్ స్విగ్గీలో కూడా ఉంటుంది, స్విగ్గీలో.
కాబట్టి ఓన్గా ఓన్గా కష్టపడుతున్నాడు చక్కగా. ఈ వయసులో కష్టం అంటే ఇష్టంగా కస్టమర్లకు అందిస్తూ కష్టపడుతున్నాడంటే సర్వసాధారణమైన విషయం కాదండి, ఎంతో గొప్ప విషయం అన్నమాట. ఈ కాలాన్ని బట్టి, ఈ జనరేషన్ బట్టి ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా? చూస్తున్నాం కదా, గార్డెన్స్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది, యూకే బ్యాంక్ ఎదురుగా ఉంటుంది ఈ షవర్మాన్ అనమాట అండి. ఇదిగోండి ఇంజనీర్స్ స్కూపర్స్. ఓకేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటిల్ then ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మరలా రేపు వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.